రైట్, కుప్పంలో వైసీపీ నేతలకు టీడీపీ ఎమ్మెల్సీ ఇచ్చిన వార్నింగ్ కి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ని చూపిస్తూ ఉన్నాం. So T D P M L C Kancharla Srikanth warning ఇచ్చారు. టీడీపీ కార్యకర్తలపై చెయ్యేసిన వారెవ్వరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. మూడు నెలల్లోనే అందరి లెక్కలు తేలుస్తామంటున్నారు కంచర్ల శ్రీకాంత్. ఎన్నికల ఫలితాల తరువాత ఇప్పటికే కుప్పంకు దూరంగా కొంతమంది వైసీపీ లీడర్స్ ఉన్నారు. ఎక్కడున్నా వదిలిపెట్టేది లేదంటూ ఇటు టీడీపీ నేతలు వార్నింగ్ ఇస్తున్నారు.
ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, సుదీర్ఘకాలం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి, నలభై ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రగతిలో ముఖ్య భూమిక వహించిన వ్యక్తిని పట్టుకొని మీరు బాంబులేస్తామంటే అంత చేతగాని వాళ్ళు ఎవ్వరూ లేరు. రేపటి నుంచి మీ లెక్కలు మొత్తం ఒక్కొక్కరికి ఏ విధంగా సరి చేయాలో సరి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే ఇంకా ఎలక్షన్లు అయిపోయాక కూడా అధికారంలో ఉన్నామనే మత్తులో ఉన్నారు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు. చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. జస్ట్ బాబు తమ్ముళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముఖ్యమంత్రి కన్నెర్ర చేస్తే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నెర్ర చేస్తే ఆయన నియోజకవర్గంలో చర్యలు ఎలా ఉంటాయో రేపటి నుంచి చూడబోతున్నారు. ప్రమాణ స్వీకారం దాకా కొంచెం ఓపిక పట్టండి. మీ ఈపు సాఫ్ చేసి ఇస్త్రీ చేసి ఏ విధంగా ఒక్కొక్కరికి ఏ విధంగా ఒక్కొక్కరికి తెలుగుదేశం పార్టీ వైపు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల జోలికి రాబోయే ఇరవై సంవత్సరాలు రావాలన్నా మీ వెన్నులో వణుకు పుట్టేలాగా చేయకపోతే తెలుగుదేశం పార్టీ కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా.